పెద్ద ఎత్తున భూదందా కొనసాగుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ నేతలు వేల ఎకరాలను ముందుగానే సేకరించి రియల్ ఎస్టేట్ దందా చేస్తూ వేల కోట్ల ఆస్తులను పోగేసుకునేందుకు సిద్ధమయ్యారన్నారు. ధరణి పేరుతో దాదాపు 2 లక్షల కోట్ల స్కామ్ జరిగిందన్నారు. దేశంలోనే అతి పెద్ద స్కామ్ ధరణి అని పేర్కొన్న బండి సంజయ్ కాంగ్రెస్ నేతలు కూడా బీఆర్ఎస్ బాటలో నడుస్తూ వేల కోట్ల ఆస్తులను దోచుకునేందుకు సిద్ధమైందన్నారు. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని గుర్రంగూడలో బోనాల ఉత్సవాలకు హాజరైన బండి సంజయ్, చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి జె సంగప్ప, రాష్ట్ర నాయకులు అందెల శ్రీరాములు యాదవ్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఏమన్నారంటే, తెలంగాణ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు, మా ఆడబిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనాల పండుగ వెనక పెద్ద చరిత్ర ఉంది. బోనం పండుగకు సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. కానీ ఇంత పెద్ద ఎత్తున పండుగకు ప్రభుత్వం నిధులు ఇవ్వదు. హిందువుల పండుగలకు పైసలు ఇవ్వరు. సెక్యులరిజం పేరుతో ఒక మతానికే కొమ్ము కాస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లు ఖర్చు చేస్తుంది. రంజాన్కు 33 కోట్లు, హిందువులకు చంపిన తబ్లీగీ జమతే సంస్థకు 2,40,00,000 విడుదల చేసిన కాంగ్రెస్ అదేదో ఘనంగా చెప్పుకోవడం సిగ్గుచేటు. హిందువుల పండుగ అంటే అంత చులకన? బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ కూడా ఎంఐఎం పార్టీ కొమ్ము కాస్తుంది. ఈ విషయంపై మాట్లాడితే నాపై మతత్వం ముద్ర వేస్తున్నారు. ఇట్లనే వ్యవహరిస్తే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు పట్టడం ఖాయం. ఎంఐఎం పార్టీని నమ్ముకుంటే కాంగ్రెస్ నేతలు నట్టేట మునగడం ఖాయం. 15 నిమిషాల పాటు సమయం ఇస్తే హిందువులకు నరికి చంపుతామన్న అక్బరుద్దీన్ ఓవైసీని తీసుకెళ్లి కొడంగల్లో పోటీ చేస్తామని కాంగ్రెస్ నేతలు ప్రతిపాదించడం సిగ్గుచేటు. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ వాస్తవాలు ఆలోచించుకోవాలి. నిరంతరం బీజేపీని విమర్శించడం మానుకోవాలి. కేంద్రంతో సమానత్వంతో వ్యవహరించాలి. తెలంగాణ అభివృద్ధి మేము పూర్తి సహకరిస్తాం. కలిసికట్టుగా పనిచేసి నిధులను తీసుకొద్దాం. అంతే తప్ప ప్రధానమంత్రి అదే పనిగా తిట్టడం వల్ల నష్టమే తప్ప లాభం లేదని గుర్తుంచుకోవాలి. మహేశ్వరం పోర్ట్ సిటీగా మారుస్తామని సాకరం ప్రకటన వెంటనే పెద్ద భూదందా నడుస్తుంది. కాంగ్రెస్ నేతలు వేల ఎకరాలను ఎక్కువగా కొని ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు. బీఆర్ఎస్ మాదిరిగానే భూదందాలతో వేల కోట్ల ఆస్తులను పోగేసేందుకు ఫోర్త్ సిటీ అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. దీనివల్ల కాంగ్రెస్ నేతలు తప్ప ప్రజలకు పెద్దగా లాభం లేదు. పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించేందుకు భూదందాన్ని తెరపైకి తేవడమే కాకుండా మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ స్థానిక కాంగ్రెస్ నాయకుడే భూములు సేకరించే బాధ్యతను అప్పగించారు. రుణమాఫీ ఇప్పటివరకు 18 లక్షల మంది రైతులు రుణమాఫీ చేశారు. లక్షలోపు రుణం తీసుకున్న రైతుల సంఖ్య గత ప్రభుత్వ హయాంలో 36 లక్షల మంది ఉంటే లక్షన్నర లోపు రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య 18 లక్షలు దాటపోవడం విడ్డూరం. అంటే 170 మంది రైతులు కూడా ఇప్పటివరకు రుణమాఫీలే కాలేదు. ఒకవైపు బ్యాంకుల్లో వడ్డీలు పెరిగి బయట చేసిన అప్పులు తీరక పెట్టుబడికి పైసలు లేక రైతులు అల్లాడుతుంటే ఈ ప్రభుత్వం మాత్రం గొర్రెల్లా గొప్పలు చెప్పుకుంటోంది. రుణమాఫీతో 6 గ్యారంటీలు అమలు చేయకుండా దాటవేసింది. కాంగ్రెస్ నేతలు ఏదో కొత్త అంశాన్ని తీసుకురావడం, ప్రజల దృష్టిని మళ్లించడం అలవాటైపోయింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచేందుకు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం డ్రామాలాడుతోంది తప్ప రైతులకు తప్ప ఒరిగింది ఏమీ లేదని రుణమాఫీ సహా 6 గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు సహా అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని బీజేపీ పోరుకు సిద్ధమవుతోంది. ఈ మేరకు కార్యాచరణ రెడీ అవుతోంది. ధరణి పేరుతో భూమాతగా మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం భూమాతను భూమేతగా ఉపయోగించుకునేందుకు సిద్ధమవుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో ధరణి పేరుతో దేశంలోనే అతిపెద్ద స్కామ్ జరిగిందన్నారు. తెలంగాణ ఏర్పడిన 2014 నాటి రాష్ట్రంలో 24 లక్షల అసైన్డ్ భూములుంటే నేడు ఆ భూములను 5 లక్షలకు ఎలా తగ్గాయి? అసైన్డ్ భూములు, శిఖం భూములను దేవాదాయ అటవీశాఖ భూదాన భూములతో పాటు పేదల భూములు కూడా ధరణి పేరుతో భూములను దండుకున్నారని బీఆర్ఎస్ లీడర్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వివరాలు ఇవి. వాటిని ఎందుకని రేవంత్ రెడ్డి సర్కార్ బయటపెట్టడం లేదు? ఆ భూముల విలువ 2 లక్షల కోట్ల వరకు ఉంటుందని, కేసీఆర్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ధరణి అడ్డుపెట్టుకుని దోచుకున్నారని ఎన్నికల ముందు చెప్పిన కాంగ్రెస్ నేతలు ఈ విషయంపై ఎందుకు విచారణ జరిపించడం లేదు? అధికారంలోకి రాగానే ధరణిపై 5 సభ్యులతో వేసిన కమిటీ నివేదిక ఏది? ధరణి పేరుతో దోపిడీ చేసిన దోషులు ఎవరో ఎందుకు తేల్చడం లేదు? ధరణిపై వేసిన కమిటీ బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ నేతలు ఎందుకు ఈ విధంగా దోచుకోవాలా అనే అంశంపై రహస్య నివేదిక చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఫోర్త్ సిటీ, భూమాత పేర్లతో భూములను దోచుకునేందుకు కాంగ్రెస్ నేతలు ప్లాన్ చేస్తున్నారు. కాంగ్రెస్ నేతల తీరు చూస్తుంటే భవిష్యత్తులో గజం భూమి కూడా మిగిలే పరిస్థితి కనిపించడం లేదు. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ధరణి భూముల అన్యాక్రాంతంపై శ్వేతపత్రం విడుదల చేయాలి. గ్రేటర్ హైదరాబాద్ శివార్లోని 33 గ్రామ పంచాయతీలు, 20 పురపాలక సంఘాలు, 8 కార్పొరేషన్లు, 61 పారిశ్రామిక వాడలు, కంటోన్మెంట్ బోర్డు వీటన్నింటినీ గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేయాలనే ప్రతిపాదన అర్థం లేనిది. ప్రజలపై పన్నుల భారం మోపేందుకు విలీనం కుట్ర చేస్తున్నారు. 15 ఏళ్ల కిందట హైదరాబాద్లో శివార్లోని విలీనమైన ప్రాంతాలు ఇప్పటికీ అభివృద్ధి నోచుకోలేదు. వాటిపై అభివృద్ధి చేయకుండా, కనీసం సౌకర్యాలు కల్పించకుండా ఇతర మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలు విలీనం చేస్తామనడం అర్థం లేనిది. దీనిపై బీజేపీ నాయకత్వం చర్చించి తగిన కార్యాచరణ ప్రకటిస్తుంది.
అందరికీ నమస్కారం. మహేశ్వరం తుక్కుగూడ ప్రాంతంలో ఈరోజు కూడా బోనాల కార్యక్రమం ఉంది కాబట్టి ఆ బోనాల కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. మా బొక్క నరసింహారెడ్డి గారు, శ్రీరాములు యాదవ్ గారు చాలా రోజుల నుంచి తప్పకుండా రావాలని చెప్పి వారి యొక్క విజ్ఞప్తి మేరకు అమ్మవారిని దర్శించుకోవడానికి, మా నాయకులను కార్యకర్తలను కలవడానికి ఈరోజు బోనాల కార్యక్రమం రావడం జరిగింది. ఒక మంచి వాతావరణంలో ఈరోజు బోనాల పండుగ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. బోనాల కార్యక్రమం యొక్క విశేషత మనకు తెలుసు. అనేక రకాలుగా ఇవాళ ప్రజలు బోనాల పండుగ ఎందుకు నిర్వహించుకుంటామో చెప్తా ఉంటారు. ముఖ్యంగా ఈ భాగ్యనగర్ ఉమ్మడి జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో, రంగారెడ్డి కానీ మిగతా ఈ ప్రాంతాల్లో కూడా గతంలో ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కానీ, మూసీ నది వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో అప్పుడు సామాన్య ప్రజలతో పాటు ఆర్మీ జవాన్లు కూడా ఆ తల్లి యొక్క శక్తిని గ్రహించి ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఆ తల్లి శాంతించి కష్టాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి ఈ సమాజాన్ని కాపాడుతుందని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకంతో ఆ తల్లికి నైవేద్యం సమర్పించాలని చెప్పి ఆలోచనతో నిర్వహించుకునే పండుగనే ఈ బోనాల పండుగ ఈ ఆషాఢ మాసం వస్తూ ఉంటుంది. సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ బోనం చుట్టూ పసుపుతో అలంకరించడం తల్లికి బోనం సమర్పించినటువంటి ఆ బోనం చుట్టూ వేపాకు, దాని ద్వారా బ్యాక్టీరియా పోయి ఒక యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తున్న ఒక విశ్వాసం, నమ్మకం కూడా, సైంటిఫిక్ రీజన్ కూడా దీనిలో ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక పండుగ వాతావరణంలో ఈ బోనాల పండుగను ఈ భాగ్యనగర్లో ప్రారంభమైన బోనాల పండుగ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తూ ఉన్నది. అన్ని జిల్లాల్లో ఇవాళ బోనాల పండుగను కులాల సంఘాల వారిగా కానీ ఇతర సంస్థల వారిగా కానీ బోనాల పండుగ జరుపుకుంటున్నారు. నేను గత ఆదివారం పాత బస్తీ మొత్తం గల్లీ గల్లీలో బస్తీ బస్తీలో ఈ బోనాల పండుగ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. అక్కడ ఒక పండుగ వాతావరణం, పాత బస్తీలో ఒక పండుగ వాతావరణం. ఈ బోనాల పండుగ సందర్భం కూడా హిందూ సమాజం అంటారు పండుగ అన్నారండి. పాత బస్తీలో ఒక పండుగ వాతావరణం, హిందూ సమాజం అంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ఆ రోజు బోనాల పండుగ నిర్వహించుకుంటుంటే నాకైతే చాలా ఆనందం అనిపించింది ఆ సమాజం యొక్క సంఘటితం చూసిన తర్వాత. ఇంకా చాలా మంది వాగుతూ ఉంటారు, ఇది మా అడ్డా, ఇది మీ అడ్డా అని. కానీ ఏ పాలకులు వచ్చినా కూడా దురదృష్టం తెలంగాణ సమాజంలో, తెలంగాణ ప్రజలు కూడా హిందువుల దురదృష్టం ఏంటంటే ఏ పండుగ వచ్చినా కూడా ఇలా ఎంఐఎం అనేటువంటి ఒక మూర్ఖత్వ పార్టీకి కుమ్ముగాసే పరిస్థితి.
కొన్ని వాళ్ళు ఉన్న ముస్లిం సమాజం గురించి అభివృద్ధి గురించి మాట్లాడతారా, పాత బస్తీ అభివృద్ధి గురించి మాట్లాడతారా అంటే గోడ మీద పిల్లులు వాళ్ళు. గోడ మీద కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ దూకుతారు. దేనికోసం దూకుతారంటే ఓవైసీ వాళ్ళ కుటుంబ సభ్యుల వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు సజావుగా సాగడానికి, అంతే తప్ప ఇంతవరకు ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేయాలని చెప్పి ఆలోచన రాలే. మాకు వచ్చింది. మేము భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర బహిరంగ సభ పెట్టినప్పుడు మమ్మల్ని మతతత్వవాదులు అన్నారు, మత విద్వేషాలు రగిలించడానికే బహిరంగ సభ పెట్టామన్నారు. కానీ ఎక్కడ మత విద్వేషాలు రగలాలని కోరుకున్నది bjrs party, MIM party అప్పుడు. కానీ ప్రశాంతమైన వాతావరణంలో మేము బహిరంగ సభ నిర్వహించినాం. మా దమ్మేదో చూపెట్టినాం. మాకు అడ్డా అనుకునేటువంటి విర్రవీగే ఎంఐఎం పార్టీకి ఇది మీ అడ్డ కాదురా భయ్, ఇది మా అడ్డా, మా అందరి అడ్డా అని చెప్పుకునేటువంటి ధైర్యాన్ని హిందూ సమాజం చూపెట్టింది. ఆడ హిందూ యువకులు వచ్చిన ఆ రోజు మేము పోయి ఏం మాట్లాడినాం, ఓల్డ్ సిటీ న్యూ సిటీ చేస్తామన్నాం. ఆ అవకాశం మాకు ఇవ్వని చెప్పన్నాం. తుర్కోళ్ళ హిందువులా కాదు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ కావాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా బీజేపీ సపోర్ట్ ఇవ్వని చెప్పన్నాం. ఇది మేము చేసింది. ఇవాళ ఏమైంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 33 కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు. 33 కోట్ల రూపాయలు రంజాన్కు. మేమేమో సరే ఇస్తాయని మాకేం అభ్యంతరం లేదు. 2,40,00,000 రూపాయలు జమాతే ఇస్లాంకి ఇచ్చారు. ఎవరు పుట్టిండు, ఎవడు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఆర్గనైజేషన్ ఎక్కడిది, ఎవరికి ఉపయోగపడుతుంది? ఓ ముస్లిం పేదలకు ఉపయోగపడుతుందా, ముస్లిం సమాజానికి ఉపయోగపడుతుందా, ఎవరికి ఉపయోగపడుతుంది? అది మిలిటెంట్ ఆర్గనైజేషన్. అదొక మిలిటెంట్ ఆర్గనైజేషన్. అనేక ప్రాంతాలు అనేక రాష్ట్రాలు హిందువులను చంపినటువంటి ఆర్గనైజేషన్ అది. దానికి 2,40,00,000 రూపాయలు ఇచ్చారు దానికి. దీన్ని ప్రభుత్వము గర్వంగా చెప్పుకుంటున్నది, గత ప్రభుత్వం చెప్పుకున్నది, ఈ ప్రభుత్వం అంటే ఎంత దిగజారు వీళ్ళు అంటే. మరి బోనాల పండుగలకు ఎంత కేటాయించారు? దానికి దేవాలయ కమిటీలు ఉన్నది, ఎంత కేటాయించారు? వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? దేవి నవరాత్రి ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? భవానీ ఉత్సవాలకు, ఇతర ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? జీరో జీరో. ఇది నేను మాట్లాడితేనే మతతత్వవాది. బండి సంజయ్ హిందుత్వమే మాట్లాడతాడు, మాట్లాడకుంటే మీరు కూడా ఎప్పుడన్నా మాట్లాడే మాట తప్ప కాదా? నేను మాట్లాడే తప్పే ఉన్నది. మీరు అన్ని వర్గాలను సమానంగా కూడా మేము అంటున్నాం. హిందువులనే చూడండి అని అంటలేను ఇక్కడ. ఇప్పుడు అన్ని వర్గాల గురించి మాట్లాడమంటే మేము మతతత్వవాదులము. వాళ్ళ ఒక వర్గానికి కొమ్ము కాసి వాళ్ళకి ఏమేమైందంటే కాంగ్రెస్ పార్టీలకు బిడ్డ మీ సంగతి తర్వాత తెలుస్తుంది. bjrs party కొట్టిన గత మీకు కొడుతుంది. మీరు ఏ రోజైతే మైనార్టీ డిక్లరేషన్ పేరుతోని మీరు ఒక వర్గాన్ని కొమ్ముగాసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గం ఓట్ల ద్వారానే మేము అధికారంలోకి వచ్చారు, మీరు విర్రవీగుతున్నారు. మీకు ఎవరు హిందువులు ఓట్లేదని చెప్పి ఆలోచన మీలో కూడా వచ్చింది. కానీ హిందూ సమాజం ఎప్పుడు జాగృతమై ఉంటుంది, ఎప్పుడు రావాలన్నప్పుడు వస్తుంది. వస్తే 8 సీట్లు గెలిచాం.
బాధ్యత అయితే 8 సీట్లు గెలిచాం. మీ ప్రభుత్వం ఉందని మాత్రం 8 సీట్లు గెలిచారు మీరు. కానీ మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఒక వర్గం ఓటు ద్వారా గెలిచామని చెప్పి మీ మైండ్ సెట్ మార్చుకోండి, అది మంచి పద్ధతి కాదు. మరి హిందూ పండుగల పట్ల నిర్లక్ష్యం చేస్తే, హిందూ సమాజాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే పుట్టగతులు ఉన్నాయి. మీకు అన్ని వర్గాల సమాజం కూడా మేము కోరుకుంటున్నాం. కానీ అది పక్క పెట్టి నేను మాట్లాడిన వెంటనే కొంత